హలో ఎవ్రీవన్, ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డోర్ డెలివరీ చేసేటటువంటి ఎండియు వాహనాలకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ రేషన్ డోర్ డెలివరీ విధానాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం మనకు తెలిసిందే. రేషన్ షాప్కి ప్రజలు వెళ్లకుండా ఇంటింటికి డోర్ డెలివరీ చేస్తామన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం ఈ వాహనాలను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఎండియు ఆపరేటర్లకు కూడా మంచి జీతాలు ఇస్తూ వీటిని నడిపించడం జరిగింది. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక వీటిని కంటిన్యూ చేస్తారా లేకపోతే నిలిపివేసి పాత పద్ధతిలో రేషన్ షాప్ వద్దనే తీసుకునే ప్రత్యామ్నాయం కల్పిస్తారనే దానిపైన ఇప్పటి వరకు సందేహాలు ఉన్న నేపథ్యంలో దీనిపైన ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యమంత్రి ఏం వ్యాఖ్యలు చేశారు, మరి ఎండియు వాహనాల పరిస్థితి ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం జరిగిన వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ విధంగా అన్నారు. ఇంటింటికి రేషన్ బండి అంటూ వాహనాలు పెట్టడం జరిగిందని, కానీ వాటిలో రేషన్ తీసుకోవాలంటే రోడ్డు మీదకు వచ్చి అందరూ గంటల తరబడి లైన్లో నిల్చోవాలి. గతంలో ప్రజలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ ఫ్రీ టైంలో రేషన్ షాప్కి వెళ్ళి సరుకులు తెచ్చుకునే వాళ్ళు. కానీ ఈ రేషన్ వాహనాల వలన ఆ బండి వచ్చేదాకా ప్రజలు పనులు మానుకొని ఇంట్లో ఉండాలని ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఇప్పుడు 1800 crores, 2000 crores ఖర్చు పెడుతున్నారు మీరు దీనికి. వై? 15 రోజులు పని పెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు. ఒక వెహికల్ కొని 15 డేస్ ఉపయోగించి 15 డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. Why should you do all these things?
మరోవైపు ఒక పక్క ఎండియు వాహన ఆపరేటర్లకు జీతాలు చెల్లిస్తూ, మరోవైపు రేషన్ షాపులకు కూడా జీతాలు చెల్లిస్తూ ప్రజా ధనం అనేది ఎందుకు వృధా చేశారని కూడా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించడం జరిగింది. గతంలో తమ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అవసరమైన వారికి డోర్ డెలివరీ కూడా చేశామని, రేషన్ షాపులు దగ్గర ప్రజలు తెచ్చుకునే వాళ్ళని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. అదేవిధంగా దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దీంతో ఒకంత ఈ రేషన్ వాహనాలను నిలిపివేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా వీటిని పాక్షికంగా నడవలేని పరిస్థితిలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో లేదా వృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే వినియోగించే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ప్రస్తుతం రేషన్ వాహనాలు రోడ్లో ఏదో ఒక చోట నిలబడి అందరినీ అక్కడికి పిలవడం జరుగుతూ ఉంటుంది. పేరుకు డోర్ డెలివరీ అని చెప్పినప్పటికీ కూడా రోడ్డు మీదకి వచ్చి సైరన్ వేసి అందరూ అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి అయితే గ్రౌండ్ లెవెల్లో మనకి కనిపిస్తూ ఉంది. మరొక మేజర్ కన్సర్న్ ఏంటంటే చాలామంది పనులు మానుకొని ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది. బీపీఎల్ రేషన్ తీసుకుంటున్నటువంటి చాలా కుటుంబాలు కూడా పనులు చేసుకునే వాళ్ళే ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు మానుకొని ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఉండి ఆ రేషన్ బండి కోసం వెయిట్ చేసి ఆ రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడటం జరిగింది. సో ఈ నేపథ్యంలో మొత్తానికి రేషన్ డెలివరీ వాహనాలపై ప్రభుత్వం అసంతృప్తిగా అయితే ఉన్నట్లు మాత్రం మనకి క్లియర్గా తెలుస్తుంది. వీటిని పూర్తిగా తొలగిస్తారా లేదా పాక్షికంగా వినియోగిస్తారా అనేది మాత్రం త్వరలో పూర్తి క్లారిటీ రానుంది. అయితే ఇప్పుడు ఉన్నట్లుగా యథావిధిగా మాత్రం వీటిని వినియోగించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సిద్ధంగా లేదని మాత్రం ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో క్లియర్గా అర్థమవటం జరిగింది. సో ఇదే ఫ్రెండ్స్ రేషన్ డోర్ డెలివరీ వాహనాలకు సంబంధించినటువంటి కీలక అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.